హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. మనం ఇప్పుడు ఒక మంచి రెసిపీ చూద్దామా? పాస్తా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సండే వస్తుంది కదా, మంచి వెరైటీ టేస్ట్ పాస్తా రెడీ చేసుకుందాము. మన ఛానల్ ఏంటంటే no preservatives, no colours and ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేసుకోవాలో చూద్దాం, ఓకేనా? ముందుగా పాస్తాని కొంచెం వాటర్ నిండా నింపేసి కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టుకోవాలి. దాని తర్వాత ఇంకో ప్యాన్ పక్కకు పెట్టుకొని ఆ ప్యాన్లో 1.5 స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో వెల్లుల్లి వేసుకొని దాని తర్వాత ఒక 4 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. పాస్తా ప్యాకెట్ చాలా హాఫ్ వేసాను అంతే, ఎక్కువ నిండు కూడా వేయలేదు, తినలేరు. చాలా తక్కువ చేసుకొని తిని చూసి టేస్ట్ నచ్చితే ఇంకా మళ్ళీ చేసుకోండి, కానీ ఒకటేసారి అన్నీ వేయొద్దు. తినే వాళ్ళైతే మీ ఇష్టం, తినని వాళ్ళ కోసం, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. ఇంకా ఆ టమాటా ఉడకడానికి మంచిగా కొంచెం సాల్ట్ వేసేసి మగ్గించుకోవాలి. అంటే దగ్గర పడాలన్నమాట. టమాటాలన్నీ మెత్తగా అయిపోవాలి. మెత్తగా అయ్యేదాకా దాన్ని మంచిగా ఫ్రై చేస్తూ ఆయిల్లో ఉంచుకోవాలి. జంక్ ఫుడ్ అని ఆలోచిస్తున్నారా? ఎప్పుడైనా ఒకసారి తింటే ఏం కాదు. సండే స్పెషల్ పాస్తా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీ. ఇలా ట్రై చేయండి. అంటే నేను ఒక్కటి మిస్ చేశాను. పాస్తా పౌడర్ ఉంటుంది కదా, పాస్తా ప్యాకెట్ పౌడర్ ఉంటుంది. అంటే ఇప్పుడు మ్యాగీకి పౌడర్ ఎలా ఉంటుందో మసాలా పౌడర్, అట్లా పాస్తాకి ఒక పౌడర్ ఉంటుందన్నమాట, మసాలా పౌడర్. అది మాత్రం తెచ్చుకుంటే నేను అది లేకుండా చేశాను. కొంచెం అంత ఎక్కువ ఏమనిపించలేదు, ఇలాగే బాగుంది. ఒకవేళ పాస్తా మసాలా పౌడర్ వేస్తే ఇంకా బాగుండేదేమో అని. ఇంకా టమాటాలన్నీ తీసేసి మిక్సీ పట్టాను. అదే ప్యాన్లో కొంచెం గీ వేసుకొని మంచిగా కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ వేసుకొని మంచిగా కలిపి రెడ్ అయ్యేంత వరకు ఉంచాలన్నమాట. అవి కొంచెం రెడ్ కాగా కొంచెం కరివేపాకు వేసాను. దాని తర్వాత ఇంకా మనం చేసుకున్న పేస్ట్ వెల్లుల్లి కూడా చిన్నగా కట్ చేసి, అంటే అప్పుడప్పుడు అలా తగులుతూ ఉంటుంది కదా, వెల్లుల్లి వేసుకుంటే ఇంకా ఇప్పుడు వానాకాలం కూడా కొంచెం వెల్లుల్లి తింటే పిల్లలకు జలుబు కాదు, టేస్టీ ఫుడ్ పెట్టినట్టు ఉంటుంది. అందులోనే కొంచెం ఆయుర్వేదిక్ లాగా మనం చేసే ఫుడ్లోనే ఏదైనా వేసేయచ్చు. వాళ్ళకి తగ్గినంత కొంచెం వేడి వేడిగా ఉండేటట్టు ఉంటే వాళ్ళు కూడా మంచిగా తినేస్తారనమాట. దాంట్లో కొంచెం పసుపు వేసేసుకొని ఇంకా దాన్ని కొంచెం కలిపి మనం టమాటా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఇంకా మన టమాటా ప్యూరీని దాంట్లో వేసేసి మంచిగా దాన్ని కడిగేసి కూడా వేయొచ్చు. గిన్నెని మిక్సీ జార్ని మంచిగా లూజ్గా చేసుకోవాలి. అంటే పాస్తాకి పట్టాలన్నమాట ఈ రసం అంతా, కొద్దిసేపు ఉంచాలి పాస్తాలో. అందుకని వాటర్ వాటర్గా చేశాను. దాని తర్వాత పాస్తా వేసేసి దాని తర్వాత టమాటా సాస్ వేసాను, ఇంట్లోనే రెడీ చేశాను అది కూడా. టమాటా సాస్ వేసేసి కొంచెం చిల్లీ ఫ్లెక్స్ ఉంటాయి కదా, అవి కూడా చల్లేసాను అనమాట. కొంచెం కారం కారంగా ఘాటు ఘాటుగా తగలడానికి అంతే.
ఉంటే వేసుకోండి, లేదంటే ఎండుమిర్చిని మిక్సీ పడితే చిల్లీ ఫ్లేక్స్ అయిపోతుంది. సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకొని కరెక్ట్గా ఇంకా దాన్ని ఉడికించాలి. ఆ పాస్తాకి మొత్తం పట్టేంత, మనం చేసిన టమాటా ప్యూరీని పాస్తాకి పట్టేంత వరకు ఒక 5 to 8 minutes పడుతుంది అంతే. దాంట్లో ఉడికించి చూసుకోవాలి, మెత్తగా ఉండిపోతుంది. ఇంకా తీసుకొని సర్వ్ చేసుకోవడం అనమాట. పాస్తా రెడీ అయిపోయింది. టమాటా ప్యూరీతో పాస్తా చాలా టేస్ట్గా ఉంటుంది. హోటల్లో వెస్ట్రన్ స్టైల్లో తినే బదులు మన ఇంట్లోనే వెస్ట్రన్ స్టైల్లో ఈజీగా అండ్ టేస్టీగా కూడా చేసుకొని తినేయచ్చు. పిల్లలకు కూడా మంచిగా పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలాంటి చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. అలా ఇంకా తినేయడమే. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం like, share and subscribe to Sravani Ramanujam vlogs.